సందర్భంలో మన గజ్వేల్ పట్టణంలో ఈరోజు సామూహికంగా మన హిందువులందరూ కూడా శాంతియుతంగా అంగడిపేట హనుమాన్ నుంచి రోడ్డు ద్వారా ఇక్కడ అంబేద్కర్ చౌరస్తా, కోర్టు చౌరస్తా నుంచి ఇక్కడ అంబేద్కర్ చౌరస్తాకు రావడం జరిగింది. ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి హిందూ సోదరి సోదరీమణులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ, ఈనాటి బంద్ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఐక్యరాజ్య సమితి అలాగే అన్ని దేశాలు కూడా జరుగుతున్నటువంటి ప్రపంచ దేశాలన్నీ కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహించి ఎటువంటి హింసాకాండను చేసినటువంటి ఎవరిని కూడా వదలొద్దని హెచ్చరిస్తూ, రాబో దినాలలో అందరం కూడా ఐక్యంగా ఉండి సంఘటితంగా ఉండాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా మానవతావాదిగా ప్రపంచంలో మెలగాలని, హింసకు తావులేదనే విధంగా ఈ యొక్క మన ప్రొసెషన్ ద్వారా అందరికీ ఒక సంకేతాన్ని ఇవ్వడం జరిగింది. ఈ ప్రొసెషన్లో పాల్గొన్నటువంటి అన్ని పార్టీల నాయకులకు, అన్ని వర్గాల ప్రజలకు, మహిళా మనులకు, సోదరులకు, వ్యాపారస్తులకు, పట్టణ ప్రముఖులకు, జర్నలిస్టులకు, పాత్రికేయ సోదరులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
హిందూ ధర్మ ప్రకారంగా అహింస పరమో ధర్మ. అహింస అనేది మన యొక్క నినాదం. కానీ ఎక్కడ హింస జరుగుతుందో దానికి ఎదురొడ్డి నిలిచి దానికి రక్తానికి రక్తం సిద్ధాంతం, ప్రాణానికి ప్రాణం సమాధానం, యుద్ధానికి యుద్ధమే సమాధానం అనే కాంక్ష చేత హనుమంతుడు సూచించిన విధంగా ఇవాళ మన పొరుగు దేశమైనటువంటి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి దమనకాండ, హింసకాండ, అమాయకులను, పసిపిల్లలను చూడకుండా, మహిళలను చూడకుండా, వృద్ధులను చూడకుండా అనేక మంది హిందూ జాతిపై హిందూ వ్యతిరేక శక్తులు మాత్రమే, ఒక మతమని కాదు, ఒక కులమని కాదు, ఒక జాతి అని కాదు, ఒక పసిపాపలను హింసించేటువంటి దౌర్భాగ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలి. హిందూ జాతిని సమగ్రంగా కాపాడుకోవాలి. సనాతన వైదిక ధర్మను కాపాడాలి. ఇది హిందూ జాగృతి అని యావత్ ప్రపంచమంతా కూడా శాంతి సందేశం పంపేటువంటి మన భారతదేశం కోసమని భారతీయులందరూ ఏకమై నేడు భారతావనంతా కూడా ప్రపంచ మనకున్నటువంటి ఐక్యరాజ్య సమితిలో మన దేశం పక్షాన మన ప్రజలందరూ నిలదీస్తే మన దేశం వెళ్ళి హిందూ సంస్థల కోసము, హిందూ ప్రజల కోసము ఐక్యరాజ్య సమితిలో ఒక లేవనెత్తుతుంది. ఎవరైతే హిందువుల మీద దౌర్జన్యకాండ, దమనకాండను ప్రోత్సహిస్తుందో ఆ దేశం యొక్క సభ్యత్వాన్ని రద్దు చేయాలనే ఉద్దేశంగా ఇవాళ బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి హింసాకాండ గురించి మన గజవెల్లి పట్టణంలో ఉదయం అంగడిపేట ఆంజనేయ స్వామి దేవాలయం నుండి మన మున్సిపల్ కోర్టు మహాత్మా గాంధీ విగ్రహం దగ్గర నుండి ఇక్కడ మన కూడలి, అంబేద్కర్ కూడలి దగ్గరికి వచ్చి ఇక్కడ అందరం కూడా కేవలం శాంతియుతంగా, వేరే మతాల మీద మనకు భిన్నాభిప్రాయాలు లేవు, వేరే మతం మీద కించపరిచే విధానం లేదు. కేవలం సమరసంగా మనం గౌరవించబడాలి, అందరినీ గౌరవించాలి. కానీ మన గౌరవానికి అడ్డొస్తే ఎంతటి వాడైనా, రావణాసురుడు మహాబ్రాహ్మడు, గొప్పైనటువంటి శివ తపస్సు ధురంధరుడు అయినా ఆయన చేసినటువంటి ఒక అకృత్యం కోసం రాముడు ఆయనపై యుద్ధం చేసినాడు, ఆంజనేయుడు సహాయం చేసినాడు. అలా మనమంతా మన పొరుగు దేశంలో జరుగుతున్నటువంటి హింసాకాండను వ్యతిరేకిస్తూ మనమంతా హిందువులందరం కలిసి రోడ్డెక్కి అందరం కూడా వచ్చినాం. ప్రత్యక్షంగా బంద్ పాటించాం. ఈ బంద్లో పాల్గొన్నటువంటి సమస్త ప్రజానికానికి, పిల్లలు, పెద్దలు, మహిళలు.